హలో వ్యూవర్స్, ఇవాల్టి స్పెషల్ chintapandu pulihora. 50 గ్రాముల చింతపండులో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. 300 గ్రాముల రైస్లో వాటర్ పోసి 2-3 సార్లు కడిగి ఎసరుకు సరిపడా వాటర్ పోసుకుని పొయ్యి పైన పెట్టి రైస్ని 80% ఉడికించుకుని రైస్లో నుంచి వాటర్ని వంచేసుకొని రైస్ని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రైస్ని గిన్నెలో నుండి ఒక ప్లేట్లో వేసుకొని రైస్ వేడిగా ఉన్నప్పుడే అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకొని రైస్ విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకొని రైస్ని చల్లారపెట్టుకోవాలి. కళాయిలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత 50 గ్రాముల వేరుశనగ గుళ్ళు వేసుకుని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. అదే ఆయిల్లో 7-8 ఎండుమిర్చి వేసి వేయించుకొని తీసేసుకోవాలి. ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ సాయి మినప్పప్పు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అందులో ఒక గుప్పెడు కరివేపాకు, చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఇంగువ వేసి కలుపుకొని పచ్చిమిర్చిని 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి కళాయిలో పోసుకొని అందులో చిన్న బెల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపి చింతపండు పులుసు చిక్కగా అయ్యి నూనె పైకి తేలేంత వరకు చింతపండు పులుసుని ఉడికించుకోవాలి. చింతపండు పులుసు చిక్కగా ఉడికిన తర్వాత చల్లారపెట్టుకున్న రైస్లో చింతపండు పులుసు వేసుకొని కలుపుకుంటూ వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి కూడా pulihora లో వేసుకొని బాగా కలుపుకుంటే chintapandu pulihora రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.